మందకృష్ణ గారు కావాలని కోరుకుంటున్నావు. ఎందుకు వర్గీకరణ గారు అంటే నాకు ఉద్యోగాలు రాలంటున్నావు. అరే ఉద్యోగాలు రాలేదు అంటున్నావు, నువ్వు ఆర్థికంగా వెనుకబడి ఉన్నారంటున్నావు, సామాజిక న్యాయం కావాలంటున్నావు. ఈ మూడు నీకు రిజర్వేషన్లు లేవు. నీకు రిజర్వేషన్లు ఈ మూడు లేవు, రాజ్యాంగంలో పొందుపరచబడి ఉన్నాయి. ఈ రాజ్యాంగంలో నీకు మంచిగా ఒక ప్రజలకందరికీ ఒక సింపుల్గా పెద్ద రాజ్యాంగం చదవకపోయినా రాజ్యాంగ పీఠికలో పొందుపరిచిన విధానాన్ని అందరూ బట్టి పట్టాలి, లేదంటే తెలుసుకోవాలి. అందుకని రాజ్యాంగంలో భారత ప్రజలమైనటువంటి మేము అంటూ అంబేద్కర్ గారు చదివి వినిపించారు. అది మొట్టమొదటి పేజీలోనే పెట్టాడు. We the people of India అంటే భారత ప్రజలమైన మేము, having solemnly resolved to constitute India into a, మేమందరం కలిసి రాజ్యాంగాన్ని అమలు పరుచుకుంటున్నాం. ఎట్లా అమలు పరుచుకుంటున్నాం అంటే sovereign, socialist, secular, democratic and republic అనేటువంటి 5 పదాలు చేర్చి ఈ పదాలను అందులో పొందుపరిచి భారత ప్రజలమైనటువంటి మేము అని అక్కడ ప్రమాణం చేసి అందరి ముందర చదివి రాజ్యాంగంలో ముందలుంచి ఇందులో పేదరికాన్ని పోగొట్టాలంటే, మనిషికి సమానత్వం కావాలంటే, సమన్యాయం కావాలంటే జస్టిస్ అని పెట్టిండు. అందులో జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రెటర్నిటీ ఈ 4 పెట్టిండు మందకృష్ణ అన్న. ఆ జస్టిస్లో ఏముందంటే సోషల్, ఎకనామిక్, పొలిటికల్ జస్టిస్ అని పెట్టిండు. ఈ సోషల్, ఎకనామిక్, పొలిటికల్ జస్టిస్ అనేటి లోపల నువ్వు సాధించుకోవాలి. నువ్వు ప్రభుత్వాల మీద అసెంబ్లీలో, పార్లమెంటులో ప్రధానమంత్రులను, రాష్ట్రపతులను, గవర్నర్లను నిలదీసి నీ జాతికి కావలసినటువంటి సోషల్ స్టేటస్, ఎకనామిక్ స్టేటస్ తీసుకురావాలి. అది తీసుకురాకుండా నువ్వు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళంటూ 30 ఏళ్ల ప్రజల నరకయాతన చేస్తున్నటువంటి నీవు ఇకనైనా ఈ రాజ్యాంగం 75 ఏళ్ల రాజ్యాంగంలో ఒక పండుగ రోజైనా నీ మనసు మారాలని, ఈ సమాజంలో మాలలు నీకెవరు శత్రువులు కాదని, మాదిగలు నీకెవరు మొత్తం అంటే మాదిగలేమో మొత్తము ఇంకా అంటే ఒక జాతిని నేను అవన్నీ మాట్లాడను. ఇక నేను ఒకటే చెప్తాను, మాలలు మాత్రమే శత్రువులు కారని. శత్రుత్వము ఎట్టి పరిస్థితుల వల్ల వాళ్ళ బతుకు, వాళ్ళ జన్మ, వాళ్ళ ఏదో నడుస్తూ ఉన్నది. కానీ ఎవరు కూడా పుట్టుకతో నీకు ఎవరు శత్రువులు కాదు. కానీ నువ్వు పుట్టిన ప్రతి మనిషికి, పుట్టిన ప్రతి మాల మాదిగకి ఇద్దరికి శత్రువులను తయారు చేసి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఆనందం పొందుతూ ఉన్నాము. ఇది ఎప్పటికైనా పెద్ద శాపంగా పరిణిలపెట్టేటువంటి అవకాశము ఉంది అని చెప్పి నీకు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మందకృష్ణ అన్న, ఇక్కడ సోషల్ జస్టిస్ కోసం నువ్వు కొట్లాడమని నేను అడుగుతా ఉన్నా.
ఎకనామికల్ జస్టిస్ కోసం కొట్లాడమంటున్నాడు. నేను చాలాసార్లు మాట్లాడినా, నాకు ఉద్యోగం లేదు, మాకు ఆస్తులు లేవు, మాకు డబ్బులు లేవు, మేము పేదవాళ్ళుగా ఉండాలంటే నువ్వేం లీడర్ వయా? 30 ఏళ్ళుగా 1% కోసం ఏం కొట్లాడుతూ ఉన్నావు? నీ పేదవాళ్ళు ఎందుకు ఉండరు? ఆ పేదల కోసం నీ ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు? నీ ఎంపీలు ఏం చేస్తున్నారు? నీ ఉప ప్రధాని ఏం చేసిండు? నీ ఉప ముఖ్యమంత్రులు ఏం చేసిండు? నీ లీడర్షిప్ ఏం చేసింది? నీ కుట్రలు కుతంత్రాలు చేసేటువంటి నీ నాయకత్వం ఇన్నేళ్ళు ఏం చేసింది? పాసు మళ్ళా 1% కోసం పడసంతాల పడతావా? తెలియదా నీకు? తెలియదా నీకు ఉద్యోగాలు రావాలంటే చదువుకోవాలని? తెలుసా తెలియదా? ఉద్యోగాలు రావాలంటే చదువుకోవాలని తెలుసా తెలియదా? తెలిస్తే నువ్వు ఎందుకు చదువుకోలే? ఎందుకు నువ్వు డిగ్రీ చేయలే? ఎందుకు నువ్వు పీజీ చేయలే? ఎందుకు నువ్వు ఎంబీబీఎస్ చేయలే? ఎందుకు నువ్వు ఇంజనీరింగ్ చేయలే? ఎందుకు నువ్వు ఇక్కడ ఎల్ఎల్బి చేయలే అంటే నీకు తెలుసా తెలియదా? తెలియకపోతే నువ్వు చేసిన తప్పు వాళ్ళకి చెప్పు, చదువుకోమని చెప్పు, ర్యాంకులు కొట్టాలని చెప్పు, మా పిల్లలకు చదువు చక్కగా చెప్పాలని చెప్పు, మా పిల్లలకు పాఠశాలలు కావాలని చెప్పు, మా పిల్లల తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమత పెంపొందించమని చెప్పి మాట్లాడాల్సిన నువ్వు 30 ఏళ్ళుగా ఈ పనికి మాలినటువంటి ఒక చెత్త వివాదం తీసుకొచ్చి ప్రజలను కలుషితం చేస్తున్నటువంటి నిన్ను చూసి ఇక ఎంతకు పడితే అంతకు మాట్లాడుతూ ఉన్నావు. తమ్ముడు ఓయూలోకి వెళ్ళి నరేష్ మాట్లాడుతూ ఉన్నాడు, గుంతనక్కలు బయలుదేరినవని. గుంతనక్కలంట వ్యతిరేకం కోసం రాజ్యాంగంలో రిజర్వేషన్ వర్గీకరణని ఏడ ఉందో ఎవడు చూపిస్తాడో, ఏ గాడిద కొడుకు చూస్తాడో చూపిమని అడుగుతా ఉన్నా. రాజ్యాంగంలో వర్గీకరణ అనేది ఎక్కడుంది? ఏ పేజీలో ఉంది? ఏడ చూసి మీరు దీన్ని దొరికించుకున్నారో ఎవడు చూపిస్తాడో చూపియండి.